Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా 29వ కీర్తన 11వ వచనం చదువుకుందాం. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించును. దేవుని ఘనపరచండి, దేవుని స్తుతించండి. ఆయన స్తుతింపదగిన వాడు, స్తోత్రము చెల్లించాల్సిన వాడు, ఘనుడు అని చెప్పి దావీదు దేవుని దీవెనలు పొందుకున్న దాన్ని బట్టి ప్రతి ఒక్కరిని కూడా ప్రోత్సహిస్తున్నాడు. దేవుని స్తుతించండి, ఘనపరచండి అని ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, దైవపుత్రులను కూడా ప్రోత్సహిస్తున్నాడు. అందరూ కూడా మానవులు, దైవపుత్రులు అందరూ కూడా దేవుని స్తుతించాలి. ఆయన ప్రళయ జలముల మీద ఆసీనుడైన వాడు, నిత్యముగా రాజుగా ఆసీనుడైన వాడు, మన కోసం ఆసీనుడై ఉండి మనల్ని ఆశీర్వదించడానికి వస్తున్నాడు. ఆయన బలము అనుగ్రహించేవాడు. దావీదు సొంతంగా దేవుని బలము అనుగ్రహించబడినవాడు, దేవునికి ప్రార్థన చేసి దేవుని బలం పొందుకున్నవాడు. మరి ఇంత చిన్న దావీదు అంత పెద్ద గొలియాతుని ఎలాగ సవాల్ చేయగలిగాడు? ఇంత రాజ్యాన్ని ఎలా నడిపించగలిగాడు? అది కేవలం దేవుడిచ్చిన బలము ద్వారా అని తను నమ్ముతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరిని మనల్ని కూడా దేవుని బలం పొందుకోనండి అని మనల్ని ప్రోత్సహిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించును. నలుదిశలా దావీదుకి ఎలాగైతే సమాధానం విస్తరింపచేశాడో ఆ విధంగా మనకు తెలియపరుస్తున్నాడు. సమాధానం దేవుని దగ్గర నుంచే వస్తుంది. సముద్రం పైన తుఫాన్ రేగుతున్నప్పుడు మరి యేసు ఒకటే అన్నాడు, నిమ్మళమైపోమండి, సమాధానంగా ఉండమని తను తుఫానుతో ఆజ్ఞాపించినట్లు కూడా మనం చూస్తున్నాం. సమాధానానికి అధిపతి ఆయన. దేవుని యొక్క సమాధానము, దేవుని యొక్క బలము ఉంది అంటే మనకి ఎప్పుడూ సంరక్షణ. యెహోషువ ప్రజలు నడిపించడానికి చాలా భయపడ్డాడు. ఇప్పుడు దేవుడు యెహోషువతో మాట్లాడుతున్నాడు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, నువ్వు దేనికి జడియవద్దు, నేను నీకు సమాధానం అనుగ్రహిస్తాను. అంత మాత్రమే కాదు, నీకు బలమును అనుగ్రహిస్తాను. అంత మాత్రమే కాదు, నేను నీతో కూడా వస్తాను అన్నాడు. దేవుడు మనకు బలం అనుగ్రహించి సమాధానం అనుగ్రహించి మనతో కూడా ఉంటానని చెప్తున్న దేవుని గణపరిచి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, స్తుతికి పాత్రుడా, నీకు లోబడుతున్నాం నాయన. మరి ఆకాశ ప్రళయ జలముల పైన ఆసీనుడైన వాడు, నా నిత్యము రాజుగా ఆసీనుడైన వాడు, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు నీకు లెక్కలేని వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మాకు బలము సమాధానం అనుగ్రహించి నిత్యం మమ్మల్ని నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.